హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో వీడియో ఏంటంటే మనకి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఏమీ లేనప్పుడు ఇలా ఇంట్లో వాటితోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మనకి కొన్ని అటుకులు అనేవి తీసుకొని అటుకుల్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంతే కొద్దిగా వాటర్ వేసుకొని మన దాంట్లో కొద్దిగా నానబెట్టుకుంటే రైస్ లాగా అయిపోవడం జరుగుతుంది. దాంట్లో కారం, ఉప్పు, పల్లీలు, 2 నిమ్మకాయలు, 3 కోడిగుడ్లు, తర్వాత కరివేపాకు వేసుకొని దాంట్లో మనం ముందుగా తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ అటుకులు అనేవి ఉన్నాయి కదా, దాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత 2-3 కోడిగుడ్లు వేసుకొని తర్వాత అటు ఇటు కలిపితే మనకి ఉక్కులా తయారవుతుంది. దాంట్లో మనం ఈ అటుకులు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం, తర్వాత కొద్దిగా మసాలా వేసుకొని కలుపుకుంటే ఈ విధంగా తయారవుతుంది అన్నమాట. అయితే మనకి ఈవినింగ్ టైంలో చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే ఇది రెమెడీ అనమాట. స్నాక్స్ అంటే ఏమీ లేవు అనుకున్నప్పుడు మనం ఇంట్లో వాటితోనే తయారు చేసుకోవచ్చు. అటుకులు కూడా మనకి ఈజీగా ఇప్పుడు చాలామంది ఆడించుకుంటారు కాబట్టి ఇవి కూడా మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట. లేదంటే కొట్టుకాడ కూడా దొరుకుతాయి, తీసుకోవచ్చు, పర్వాలేదు. అదే అంటే మనకి ఇప్పుడు బయట ఫుడ్లు తినేదానికంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినడం అనేది చాలా మంచిదని నా ఉద్దేశం. అందుకనేసి అంటే దీంట్లో ఏ కలరు ఏ యాడ్ లేకుండా మనకు మనమే మసాలా వేసుకొని కొద్దిగా చేసుకునే ఈజీ స్నాక్స్ అన్నమాట. అయితే ఈ స్నాక్స్ మనకి తినేటప్పుడు మాత్రం స్పైసీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, తర్వాత కొద్దిగా పులుపు కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు స్పైసీ మనం ఎంతగా అయితే మనకి కావాలో అంత వేసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయితే మనకి పైన మనకి గార్నిష్ చేసుకోవడానికి ఆనియన్స్ అన్ని కట్ చేసుకొని దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదైతే పిల్లలకి చాలా ఇష్టంగా తినడం అనేది జరుగుతుంది. సింపుల్గా కూడా అయిపోద్ది, పెద్ద కష్టమే అనిపించదు. పిల్లలకు కూడా పౌష్టికాహారం బాగుంటుంది అన్నమాట, మంచిది అన్నమాట. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. Okay, see you tomorrow, bye friends.